నాకు ఒక 45 year old female వచ్చారు. ఆమెకి కంప్లైంట్స్ ఏంటంటే పాదం వాలిపోయింది, పాదం పైకి రావట్లేదు, అలాగే చేయి తిమ్మిరెక్కిపోయింది, ఈ చేయి తిమ్మిరెక్కిపోయింది. ఇవి కంప్లైంట్స్ ఒక 3-4 నెలల నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి. ఆమెనంతా ఎగ్జామినేషన్ చేసి చివరికి నరాల పరీక్షలు చేసి నర్వ్ కండక్షన్ స్టడీస్ చేస్తే ఆమె చాలా నరాలు దెబ్బతిన్నాయి కాళ్ళల్లో, చేతులలో. ఏంటి కారణం అని చూస్తే ఆమెకి ఇదివరకు కీళ్లవాతం ఉంది. కీళ్లవాతాన్ని అశ్రద్ధ చేశారు, మందులు వాడలేదు. దానివల్ల ఏమైపోయిందంటే ఆ యాంటీబాడీస్ అనేవి శరీరంలో క్రమక్రమంగా పెరిఫెరల్ నర్వ్స్ను కూడా డ్యామేజ్ చేసేసాయి. సో ఇప్పుడు ఆమె చాలా ఇబ్బంది పడుతున్నారు, నడవాలన్నా నిలబడాలన్నా బలం ఉండట్లేదు, నరాలు హెల్తీగా లేవు కదా. కాబట్టి రోజు రోజుకి మేము ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ని ఎక్కువ చూస్తున్నాం. అంటే rheumatoid arthritis, systemic lupus erythematosus, SLE, Sjogren syndrome, ఇవన్నీ కూడా మీ కీళ్ళనే కాకుండా నరాలని కూడా డ్యామేజ్ చేస్తాయి. ఈమెకు వచ్చిన ప్రాబ్లం మోనోన్యూరైటిస్ మల్టీప్లెక్స్ అంటారు. అంటే ఈ కీళ్ళ వాతం వల్ల క్రమక్రమంగా వేరు వేరు రకాల నరాలు డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. వీళ్ళకి తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ కనుక ట్రీట్మెంట్ లేట్ చేస్తే వీళ్ళు రికవర్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. కాబట్టి ఎవరైనా సరే కీళ్ళ వాతం కానీ, నోట్లో పుండ్లు అవ్వడం కానీ, స్కిన్ పైన ర్యాషెస్ రావడం కానీ, ఈ కాళ్ళు చేతులలో తిమ్మిళ్ళు ఎక్కువగా రావడం కానీ జరిగితే వెంటనే మీ న్యూరాలజిస్ట్ని, రుమటాలజిస్ట్ని సంప్రదించండి. లేట్ చేసి మీరు చేస్తే ఏం ఉపయోగం ఉండదు. తర్వాత మీరు ఎంత బాధపడ్డా కూడా మళ్ళీ నరాలు మంచిగా కావు. Thank you.